హలో అందరికీ, welcome back to our channel Varunika Niharika. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియోలో మంచిగా పొంగే పూరీలు, ఆ పూరీలోకి ఆలు కుర్మా ఎట్లా చేసుకోవాలనేది అయితే నేను చూపిస్తున్నా. ఒకసారి అయితే ఈ వీడియోలో చూడండి. ముందుగా ఎవరైతే కొత్తగా మన ఛానల్ని చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ముందుగా నేనైతే ఒక హాఫ్ కేజీ ఆలుగడ్డలు తీసుకున్నా. వాటిని మంచిగా మధ్యలో కట్ చేసుకొని కుక్కర్లో వేసుకోవాలండి. కుక్కర్లో వేసుకొని ఒక 3 విజిల్స్తోనే ఉడకబెట్టుకుంటే పర్ఫెక్ట్గా కుక్ అయిపోతాయి. సో అవి పక్కన పెట్టుకుందాము. ఈలోపు అర కేజీ గోధుమ పిండి తీసుకొని అందులో కొంచెం నూనె పోసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్లు అవుతుంది. చిన్నగా ఒక పావు టేబుల్ స్పూను ఉప్పు వేసుకోవాలి. వేసుకొని మంచిగా ఎల్లతో ఇట్లా అనుకుంటా మంచిగా సాఫ్ట్గా పిసుక్కోవాలి పిండిని. పిండి ఎంత మంచిగా మీదుగా పిసుక్కుంటే అంత మంచిగా పొంగుతాయి పూరీలు. ఒక అరగంట ముందు మనం కర్రీ చేసే ముందు పిసికి పెట్టుకుంటే పక్కన పెట్టుకుంటే చూడండి ఈ విధంగానైతే మంచిగా కలిపి పెట్టుకోవాలి పక్కన. ఇప్పుడు కొంచెం గట్టిగా ఉన్నా మళ్ళీ తర్వాత కొంచెం మెత్తగా అయిపోతుంది, పిండి మంచిగా సాఫ్ట్గా అయిపోతుంది. సో ఇప్పుడు మనము ఆలుగడ్డలు అయితే చల్లారినాయి. మంచిగా పొయ్యి మీద ఒక కడాయి పెట్టుకొని దానిలో మంచిగా నూనె వేడి చేసుకున్న తర్వాత అందులో పోపు దినుసులు వేసుకున్న తర్వాత శనగపప్పు వేసుకోవాలండి. శనగపప్పు వేసుకుంటే డిఫరెంట్ టేస్ట్ వస్తుంది ఆలు కుర్మాకి. సో ఇవి కూడా మంచిగా ఆయిల్లో కొద్దిగా మంచిగా కలర్ మారిన తర్వాత చిన్న చిన్నగా తరిగి పెట్టుకోవాలి పచ్చిమిరపకాయలు, అవి కూడా ఇందులో వేసుకోవాలి. ఇవి కూడా కొంచెం తొందరనే ఫ్రై అయితే చిన్న చిన్న ముక్కలు కదా. సో దాని తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని వేసుకోవాలి దీంట్లో. ఇదంతా మంచిగా నూనెలో కలిసేటట్టు మంచిగా కలుపుకోవాలండి. ఇందులో కొద్దిగా కరివేపాకు, కొద్దిగా మెంతాకు వేసుకోవాలి. ఇదంతా మంచిగా మొత్తం నూనెలో కలిసేటట్టు అయితే మంచిగా కలుపుకుందాం ఈ విధంగా. ఇలా ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. ఆ తర్వాత ఫ్రై అయిన తర్వాత పసుపు వేసుకుందాం ఒక హాఫ్ టేబుల్ స్పూను. అందులోనే ఒక టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇదంతా మంచిగా ఆయిల్కి ముక్కలకి, ఈ ఉల్లిగడ్డ ముక్కలకి, పచ్చిమిరపకాయ ముక్కలకి ఇదంతా మంచిగా కలిసిపోయేలాగా మొత్తం ఇదంతా కలుపుకోవాలి, పచ్చివాసన పోయేలాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈ విధంగా ఇదంతా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ మనము కారం వేసుకుందాం. కారం కూడా ఒక 1.5 టేబుల్ స్పూన్ అట్లా వేసుకుందాము. చిన్న చిన్న పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, మళ్ళీ కారం ఎక్కువైపోతుంది. సో దాని తర్వాత ఈ ఉప్పు ఒక 2 టేబుల్ స్పూన్ వేసుకుందాము. అది కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం కలిసేలాగా ఉప్పు కారం అంతా మంచిగా ఇట్లా కలిసిపోవాలి ఆయిల్లో. ఎప్పుడైతే కొంచెం మీడియం మంట పెట్టుకొని లోపల మంట పెట్టుకొని మూత పెట్టుకుందాం. మూత పెట్టుకొని తీసుకొని చూద్దాము. మొత్తం అయితే కలిసిపోయింది, ఆయిల్ అంతా ఇట్లా సపరేట్ అవుతుంది కదా. ఈ టైంలో ధనియా పౌడర్ వేసుకుందాము ఒక టేబుల్ స్పూను వేసుకొని అదంతా మళ్ళీ కలుపుకుందాము ఈ విధంగా. దాని తర్వాత ఆలుగడ్డలు ఒక 70% కుక్ అయినాయండి. 70% కుక్ అయిన ఆలుగడ్డలను ఇందులో వేసుకోవాలి.
ఇలా ఈ విధంగా ముక్క మొత్తం ఇట్లా ఇరిగిపోకుండా ఇట్లా మంచిగా కలుపుకోవాలి పోపుకు నిదానంగా. ఇలా మొత్తం ఉప్పు, కారము, ధనియా పౌడరు, పచ్చిమిర్చి అవన్నీ మనం ఏమేమి వేసుకున్నామో అవన్నీ మంచిగా ముక్కకు పట్టుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడైతే మూత పెట్టుకుందాము. మంట చిన్నగా పెట్టుకొని ఒక 4 నుంచి 5 నిమిషాలు అట్లనే ఉడకనిద్దాం ఆలుగడ్డలని. ఇప్పుడైతే కొంచెం ఉడికింది మంచిగా. ఉడికిన తర్వాత అవి కొంచెం ఆల్రెడీ ఉడికినాయి కాబట్టి కొంచెం అట్లా పోపులో కలిసేటట్టు కొద్దిసేపు అట్లా ఉంచుకున్న తర్వాత ఇప్పుడైతే ఒక పెద్ద గ్లాస్ నిండా అంటే పావు సేరు నీళ్ళు పోసుకుందాం. ఇందులో పోసుకొని మూత పెట్టుకొని ఇప్పుడు మంట కొంచెం పెద్దగా పెట్టుకోవాలి. పెట్టుకొని తీసుకున్న ఒక 5 నిమిషాలకు తీసి చూస్తే కొంచెం అయితే ఉడుకుతుంది. ఈ టైంలో కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని ఒకసారి అయితే అంతా కలిసేలాగా మళ్ళీ ఒకసారి అయితే కలుపుకుందాము. చూడండి ఈ విధంగా ఇలా టేస్ట్ చాలా బాగుంటుంది పూరికి. ఈ కాంబినేషన్ అయితే మంచిగా అనిపిస్తుంది. సో ఇంకొక 2-3 మినిట్స్ అయితే పెట్టుకున్నాను నేను పెద్ద మంట మీద. ఇప్పుడు పర్ఫెక్ట్గా కన్సిస్టెంట్ ఇలా వచ్చేలాగా చూసుకోవాలి. చూడు ఇప్పుడైతే మంచిగా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. అయినట్టే అండి కూరనైతే. నేనైతే ఈ విధంగా వండుకుంటా పూరికి. మీరు ఎట్లా వండుతారో ఒకసారి అయితే మాకు కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి, మేము కూడా నేర్చుకుంటాం కదా. ఇది ఇందులోనే సోయా కూడా వేసుకోవచ్చండి, చిన్న చిన్న సోయా ఉంటుంది కదా. నెక్స్ట్ పూరీలు ప్రిపేర్ చేసుకుందాము. ఆ కర్రీ పక్కన పెట్టుకొని పిండి అయితే చూడండి ఎంత సాఫ్ట్గా అయిపోయిందో. మనం ఒక అరగంట ముందు నానబెట్టుకున్నాం కదా, చాలా సాఫ్ట్గా అయిపోయింది. ఇట్లా చేసుకుంటేనే మంచిగా పొంగుతాయి పూరీలు కూడా. అది మైదా పిండితో చేయొద్దు కదా, మరి చేయాలని ఏం లేదు. గోధుమ పిండితో చేసినా కూడా మంచిగా పొంగుతాయి పూరీలు. ఇంత ఆయిల్ కూడా పట్టుకోదు, ఆయిల్ కూడా ఉండదు. మనం టిష్యూ పేపర్ మీద వేసుకుంటాం కదా అట్లా. సో ఈ విధంగానైతే మంచిగా వేసుకుందాం, ఆయిల్ పెట్టుకొని చేసుకుందాం పూరీలన్నీ. పూరీలన్నీ చేసి పక్కన పెట్టుకోవాలి ఆయిల్ వేడయ్యేలోపు. ఇలా చూడండి ఎంత సాఫ్ట్గా జరుగుతుంది పూరి. ఇంతేనండి, పూరీలు ఇట్లా చేసుకోవాలి. తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం అయితే నేను చేస్తున్నా. కొత్తగా పెళ్ళైన వాళ్ళు చేసుకోండి, వంట రాని వాళ్ళు కూడా చేస్తూ ఉండండి తప్పకుండా. మీ ఇంట్లో వాళ్ళకి నచ్చుతుంది, చాలా టేస్టీగా చేసినామని అంటారు అట్లా అనమాట. చూడండి పూరి అందులో వేయగానే ఎంత మంచిగా పొంగుతుందో. మైదా పిండితో చేసుకోవద్దండి, కొంచెం హెల్త్కు మంచిది కాదని చెప్పి మైదా పిండి చాలా రోజులు అవుతుంది మేము అవాయిడ్ చేసి. గోధుమ పిండితో చేసుకుంటే మంచిదని చెప్పి ఇంట్లోనే గోధుమలు పట్టించుకొని చేసుకుంటాం మేమైతే, పూరికి కానీ చపాతీకి కానీ రోటీకి కానీ దేనికైనా. సో ఈ విధంగానైతే కాల్చుకోవాలి పూరీలన్నీ. ఇట్లనే పొంగింది కదండి, మంచిగా ఉంది కదా కలర్ఫుల్గా పూరి కూడా, ఎమ్మి ఎమ్మిగా తినాలనిపించేలాగా. ఇట్లనేనండి, ఇంతే సింపుల్ అండి. అప్పుడప్పుడు చేసుకోవాలి పూరీలు కూడా, ఆయిల్ ఫుడ్ అని అనుకోవద్దు, ఎప్పుడో ఒకసారి చేసుకుంటే ఏం కాదు, రెగ్యులర్గా చేసుకోకుండా కూడా. ఇక పిల్లలకంటే పూరీలు అంటేనే ఇష్టపడతారు కాబట్టి ఇక వాళ్ళకు ఈ టైంలో పూరీలు సెలవులు వస్తే ఇక పూరీలు చేసి పెట్టంటారు టిఫిన్కి, మంచిగా తింటారు పూరీలు ఇట్లా ఆలు కుర్మా చేస్తే.
ఈ ఆలు కుర్మా కాంబినేషన్లో సోయా కూడా వేసుకొని చేసుకుంటే అందులో బాగుంటుంది. నెక్స్ట్ టైం ఆ వీడియో కూడా మీకు చూపిస్తా ఎట్లా చేసుకుంటారని చెప్పి పూరికి కర్రీ. సో ఇదే విధంగా అన్నిట్లనే పొంగేటట్టు మంచిగా నూనె వేడైన తర్వాత వేస్తే మంచిగా పొంగుతుందండి. ఇట్లా ఇట్లా ఇంతేనండి, సింపుల్. ఈ సింపుల్ రెసిపీస్ అప్పుడప్పుడు చేసుకోండి మీరు కూడా. చేయరాదని కాదు, చేయరాని వాళ్ళకు షేర్ అవ్వాలని వీడియో చేస్తున్నాం మేము. ప్రతిదీ షేర్ చేసుకోవాలి కదా అని చెప్పి. సో ఇంతేనండి, సింపుల్. మా పూరీలు అయితే చేయడం అయిపోయింది అన్నీ కూడా. నేనైతే ఒక నాలుగు చూపించిన మీకు ఎట్లా చేస్తారని చెప్పి. ఈ విధంగానైతే బ్రేక్ఫాస్ట్ పొద్దున పూట రెడీ చేసుకోండి మంచిగా. వేడి వేడిగా చేస్తుంటే తింటూనే ఉంటారు మా ఇంట్లో, అసలు ఆగనే ఆగవు. చేయడం స్టార్ట్ చేసిందంటే ఇక అందరు తినేదాకా అది నడుస్తూనే ఉంటుంది పొయ్యి మీద. చూద్దాం ఇప్పుడు కర్రీ కూడా మొత్తం పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. కర్రీ రెడీ అయిపోయింది, ఇటు కూరలు కూడా, పూరీలు కూడా రెడీ అయిపోయినాయి. సో ఇంతే, ఇట్లనే సర్వ్ చేసుకోవాలండి. బాగుంది కదండి, చాలా బాగున్నాయి. నాకైతే చాలా నచ్చినాయి. మీకు కూడా, మీరు కూడా ఎట్లా చేసుకుంటారో చూడండి. మీకు కూడా ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నా. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి అసలు. ఓకేనా అండి? అంతవరకు see you next video. Thanks for watching. Bye bye. ఈరోజు పూరి, పొంగిన పూరి, మంచిగా ఆలు కుర్మా.